హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి స్థలంతో వచ్చానండి. మంచి కొలతలు, మంచి ఫేసింగు, రెండు వైపులా రోడ్డు కలిగినటువంటి సైటు, మెయిన్ రోడ్డుకి వెరీ నియర్గా ఉన్నటువంటి దాదాపుగా రెండు వందల యాభై మీటర్లు మాత్రమే డిస్టెన్స్ అండి మెయిన్ రోడ్డుకి. అదేవిధంగా సైట్ ముందు నలభై అడుగుల రోడ్డు, రెండు వైపులా కూడా నలభై అడుగుల రోడ్లు కలిగినటువంటి లొకేషను. ఏరియా పరంగా ఈ విధమైన బిల్డర్స్ వారి చేత డెవలప్ అవుతున్నటువంటి ఏరియా. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా ఓనర్స్ వారి చేత కూడా ఈ విధమైన కన్స్ట్రక్షన్స్, న్యూలీ అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ ఏర్పడుతున్నటువంటి లొకేషన్ ఇది. మనకి ఇది వచ్చేసి మా చుట్టుగుంట విఐపి రోడ్డు టువర్డ్స్ లాల్పురం వెళ్ళేటువంటి రోడ్లో మెయిన్ రోడ్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు. సైటు ముందు వచ్చేసి ఈ విధమైన ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి, నలభై అడుగుల రోడ్డు. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. ఈ ఎల్లో పోల్ దగ్గర నుంచి కనపడేటువంటి ఎల్లో పోల్స్, గ్రావెల్ ఉన్నటువంటి ఈ సైటు. రోడ్డు ఫేస్ ముప్పై, లోతు అరవై కొలతలతో దాదాపుగా రెండు వందల గజాలండి. రెండు వందల గజాలు కలిగినటువంటి ఈ సైటు. సైట్ ముందు నలభై అడుగుల రోడ్డు అండి. ఇది తూర్పు ఫేసింగు. తక్షణం హౌస్ కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైట్ అండి. తూర్పు ఫేస్ ఉన్నటువంటి రోడ్డు నలభై అడుగుల రోడ్డే, అదేవిధంగా పడమర వైపు కూడా నలభై అడుగుల రోడ్డు ఉంటుంది. ఆ కనపడేటువంటిది ఆ వెహికల్ పాస్ అవుతున్నటువంటిది లాల్పురం రోడ్డు. ఇద్దరుగా తీసుకోవటానికి కూడా బాగా ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్ అండి. ఈ కనపడేటువంటి మిడిల్లో ఉన్నటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ముందు వైపు ఫ్రంట్ కనపడేటువంటి ఎల్లో స్టోన్ వరకు కూడా ఇద్దరుగా తీసుకోవటానికి వెసులుబాటు ఉన్నటువంటి సైటు. ఒక్కొక్కరికి ముప్పై ముప్పై కొలతలతో వంద గజాలు తూర్పు, వంద గజాలు పడమర ఫేసింగ్కి కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. తూర్పు వైపు ఉన్నటువంటి రోడ్డు నలభై అడుగుల రోడ్డు, పడమర రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు.
లేదా ఒక్కరిగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, లావిష్గా ఇండిపెండెంట్ హౌసు ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి కూడా మంచి కొలతలు ముప్పై అరవై కొలతలు రెండు వందల గజాలు. ఏరియా పరంగా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి ఏరియా. చుట్టుగుంట విఐపి రోడ్లో మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి, ల్యాండ్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. కావేరీ కాలనీ అనేటువంటి ఏరియాకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు. గజం ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.